నమస్తే, welcome to S8 news. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కొమ్మరిపాలెం గ్రామంలో బిక్కవోలు మండలం కొమ్మరిపాలెంలో గ్రామ సభలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని 13,000 పైచిలుకు గ్రామ పంచాయతీలలో ఒకేసారి గ్రామ సభలు నిర్వహించుకోవడం శుభ పరిణామం. గ్రామ స్వరాజ్యం సిద్ధించాలి అంటే స్థానిక సంస్థలు బలోపేతం కావాలి. గ్రామ పంచాయతీలకు సుపరిపాలన, స్వపరిపాలన కావాలి. గత 5 ఏళ్లుగా సర్పంచ్లకు స్వపరిపాలన లేని పరిస్థితి. దీన్ని మార్చడం కోసం నేడు మనం గ్రామ సభలు నిర్వహించుకోవడం జరుగుతోంది. ఈ రోజు ముఖ్యమంత్రి ప్రతి గ్రామాన్ని స్వర్ణ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలని ఆలోచన చేశారు. గ్రామ ప్రజల అభిష్టం మేరకు పంచాయతీలను అభివృద్ధి పదంలో నడిపించాలని ఆయన ఆలోచన. 4 అంశాలను స్వర్ణ గ్రామ పంచాయతీలకు ప్రతిపాదికగా తీసుకోవడం జరిగింది.
ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది బహుశా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే ఒక చరిత్ర అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకేసారి అన్ని గ్రామ పంచాయతీల్లో ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించడం ద్వారా పరిపాలనలో ప్రజల భాగస్వామ్యం ఉండాలి, అభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యం ఉండాలి అని నిరూపించడం కోసం ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ కొమరపాలెం గ్రామంలో మనం గ్రామ సభ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దీనికి అధ్యక్షత వహించిన గ్రామ సర్పంచ్ వాసుశెట్టి రవికుమార్ గారు, కార్యక్రమంలో పాల్గొన్న మండల పరిషత్ అధికారులు, నరేగా అధికారులు, ఇతర శాఖల అధికారులు, అదేవిధంగా మాజీ ఉప సర్పంచ్ ద్వారంపూడి వెంకటరెడ్డి గారు, మాజీ సొసైటీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, వేదిక ముందున్న గ్రామ ప్రజానీకానికి, మీడియా మిత్రులకు, వివిధ శాఖల అధికారులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి చాలా సంతోషం, ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రతి గ్రామంలోని వాళ్ళ అధికారులు వచ్చి అధికారులు వారి వారి నివేదికలు మీ ముందుంచడమే కాకుండా ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేపట్టాలి అనే దానిపైన మీతో చర్చించి మీ భాగస్వామ్యంతో ఇవాళ పనులు రూపకల్పన చేసి వాటిని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రణాళికలు సిద్ధం చేయడం అనేది ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నందమూరి తారక రామారావు గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వాలు ఎప్పుడూ ప్రజల భాగస్వామ్యంతోనే, ఆ రోజు ప్రజల వద్దకు పరిపాలన అయినా, తర్వాత జన్మభూమి అయినా, ఏ కార్యక్రమమైనా ప్రజల భాగస్వామ్యంతో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ స్వర్ణ గ్రామ పంచాయతీ అనే కార్యక్రమాన్ని 4 అంశాల ప్రాతిపదికగా తీసుకుని ప్రతి ఇంటికి, ప్రతి పౌరుడికి ప్రభుత్వం తరఫు నుంచి మౌలిక వసతులు అందించాలి, సురక్షితమైన మంచినీరు ఇవ్వాలి, పవర్ కనెక్షన్ ఇవ్వాలి, టాయిలెట్ కనెక్షన్ ఇవ్వాలి, ఎల్పిజి కనెక్షన్ ఇవ్వాలి. ఇటువంటివి. అదే కాకుండా గ్రామాల్లో రోడ్లు అభివృద్ధి చేయాలి, లింక్ రోడ్స్ అభివృద్ధి చేయాలి. తద్వారా మౌలిక వసతులు కల్పించడం ద్వారా ప్రజలకి అభివృద్ధి చెందాలి అనే దిశలో ఆలోచన చేసి ఈ స్వర్ణ గ్రామ పంచాయతీ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ ఇప్పుడే నరేగా నుంచి సందీప్ గారు మీ అందరికీ ఏ ఏ పనులు చేపడతాం అనే ప్రతిపాదించడం జరిగింది. మీ అందరూ ఆమోదం దానికి హర్షధ్వానాలతో ఆ పనులు ఆమోదిస్తున్నట్టుగా మీ అందరూ ఆమోదం తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు కూడా కొన్ని రైతులకు సంబంధించిన సమస్యల్ని ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా రైతులకు సంబంధించిన సమస్యలు కోకోలలు. ఇవాళ 5 సంవత్సరాలుగా వ్యవసాయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఎందువల్లంటే శ్రీనివాసరెడ్డి గారు ఆరోగ్యశ్రీ గురించి ప్రస్తావించారు, కానీ మొట్టమొదటిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల బకాయిలు మరి క్లియర్ చేయడం జరిగింది. 1647 కోట్ల రూపాయలు. రాష్ట్ర వ్యాప్తంగా 84,000 మంది రైతులకు సంబంధించిన 1647 కోట్ల రూపాయల రైతుల బకాయిలు ఏవైతే ఉన్నాయో దాన్ని 2 విడతలుగా చెల్లించడం జరిగింది. అంటే రైతులకి అత్యంత ప్రాధాన్యం ఇవాళ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో పండించిన ధాన్యాన్ని అమ్మడానికి వీల్లేని పరిస్థితి, ఏ విధంగా అమ్ముకోవాలో తెలియని పరిస్థితి. రైతు భరోసా కేంద్రాలను కట్టి రైతు భక్ష కేంద్రాలుగా తయారు చేసి రైతులను అనేక ఇబ్బందులకు గురి చేసిన సంగతిని మనం చూసాం. గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించాలి అంటే ప్రజల భాగస్వామ్యం కాదు, ఒక నియంత పరిపాలన మాదిరిగా, ఒక నియంత మాదిరిగా గ్రామస్తులు ఎవరిని నోరు విప్పనివ్వకుండా, ఎవరికీ ప్రశ్నించే హక్కు లేకుండా పరిపాలన సాగించడం జరిగింది. ఇవాళ అలెగ్జాండర్ ముసోలిని లాంటి నియంత్రణ కాలగర్భంలో కలిసిపోయిన, ఇందిరాగాంధీ లాంటి వ్యక్తులు ఎమర్జెన్సీ పెట్టి ప్రజల చేత చేత్కరింపబడ్డా, చరిత్ర నుంచి గుణపాఠాలు నేర్చుకోకుండా గ్రామ పంచాయతీ స్థాయి నాయకులే పెద్ద పెద్ద నాయకులుగా చలామణి అవుదామని నియంతలుగా వ్యవహరించి ఇవాళ కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితి వచ్చిందనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ మీ గ్రామస్తులను ముఖ్యంగా అభినందించాల్సిన అవసరం ఉంది. 1983లో మొట్టమొదటిసారిగా మా తండ్రి గారు మరి ఎమ్మెల్యేగా పోటీ చేయడం, ఆ రోజు ఇక్కడ పడాలమ్మిరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇక్కడి నుంచి పోటీ చేయడం, అప్పటికి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి పోటీ చేయడం జరిగింది. ఆ రోజు ఈ గ్రామస్తులందరూ పడాలమ్మిరెడ్డి గారికి మద్దతు తెలపడం, ఆ రోజు నియోజకవర్గంలో 30 గ్రామాలు ఉంటే 30 గ్రామాల్లో రెండే రెండు గ్రామాలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యం రావడం జరిగింది. మిగిలిన 28 గ్రామాలు ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ఆధిక్యత వచ్చి మా తండ్రి గారికి 23,500 ఓట్ల మెజారిటీ రావడం జరిగింది. కొమరపాలెం, కొప్పవరం గ్రామాలు మాత్రం ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యం రావడం జరిగింది. ఆనాటి నుంచి ఇప్పటికి 10 అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. 8 అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తిగా ఈ గ్రామంలో ఎప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్సీపీకి ఆధిక్యత రావడం జరిగింది. 2014 ఎన్నికల్లో మాత్రం నాకు ఒక ఓటు ఇక్కడ ఆధిక్యత వచ్చింది. మరలా మొన్న 2019 ఎన్నికల్లో ఆధిక్యం రాలా. ఇవాళ మాత్రం 250 ఓట్లు ఆధిక్యం వచ్చింది. ఇవాళ ప్రజల ఆశీస్సులతో మరలా ప్రజల ముందుకు వచ్చాం, బాధ్యతలు చేపట్టాం. మరి ఇంకా 100 రోజులు పూర్తి కాలేదు, ఎందుకు పారిపోతా ఉన్నారని అడుగుతా ఉన్నా. ఇదే ప్రశ్న అమ్మిరెడ్డి గారు వర్ధంతి రోజు చేస్తే తర్వాత రోజు తర్వాత రోజు కొన్ని కొన్ని మీటింగులు పెట్టి పోరాడతాం పోరాడతాం అన్నారు. ఏం పోరాడారు? చివరికి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి కూడా దండలేని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళ పోరాడేదని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇటువంటి వ్యక్తులు కాదు మనకి, ఇటువంటి వ్యక్తులు కావాలి. 5 సంవత్సరాలు ఎన్ని రకాలుగా ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీ అందరికీ చూశారు. సాక్షాత్ ఆయన ఇల్లు పగలగొట్టారు, 3-4 307 కేసులు పెట్టారు, రౌడీ షీట్లు పెట్టారు. ఎన్ని పెట్టినా పార్టీ కోసం ప్రజల కోసం నిలబడి మొక్కవోని దీక్షతో పనిచేసిన నాయకుడు వెంకటరెడ్డి గారు. వారిని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాం. ఈ గ్రామంలో వారి గౌరవాన్ని నిలబెడతాం. తప్పనిసరిగా వీరి పైన పెట్టిన అక్రమ కేసులు, మిగిలిన కార్యకర్తల పైన పెట్టిన అక్రమ కేసులపైన సంపూర్ణమైన విచారణకు ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అది జరుగుతూ ఉంది. దానికి కారణభూతులైన వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని విడిచిపెట్టే ప్రసక్తే లేదు అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను 3 గంటలకే కార్యక్రమానికి రావాల్సి వచ్చిన చాలా ఆలస్యంగా రావడం జరిగింది. దానికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ క్షమాపణలు కోరుకుంటూ, మరి బిక్కవోలులో ఇప్పుడు లక్ష్మీ గణపతి ఆలయానికి సంబంధించి అభివృద్ధికి సంబంధించిన సమావేశం ఉంది కాబట్టి నేను ఆ సమావేశానికి హాజరవటం కోసం మీ అందరి అనుమతితో ఈ కార్యక్రమం నుంచి నిష్క్రమిస్తానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసిన గ్రామ ప్రజానీకానికి అందరికీ, అదేవిధంగా మండల అధికారులకి, గ్రామ సర్పంచ్ గారికి, గ్రామ ఎన్డీఏ నాయకులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.